నేను ఆ తొమ్మిది ప్రశ్నలకి మీరు ఎన్ని రకాలు అడిగినా వాటికి నేను సమాధానం చెప్పనండి.
హ్మ్.
ఎందుకంటే చెప్పిన దగ్గర నుంచి దాని మీద వివాదమే తప్ప ఇంకొక మా ఇది లేదు.
ఓకే.
అట్లాంటప్పుడు అంత అంత జ్ఞానాన్ని సంపాదించిన ఆయన ఆ తొమ్మిదికి కూడా ఏదో ఒకటి చెప్పొచ్చుగా.
అవును.
కానీ నేను చెప్పను, మౌనం వహించాడు. ఎప్పుడైనా ఆత్మ ఉందా అని ఎవరన్నా అడిగారు అనుకోండి, ఇలా కూర్చుంటారు, ఇంకా మాట్లాడరు.
హ్మ్. ఓకే. హ్మ్.
అసలు ఆయన ఆత్మ ప్రస్ఫుటనం చేయలేదా గురూజీ?
ఆహా, ఇక నేను మా దాని గురించి మాట్లాడను అన్నాడు.
బా అసలు
హ్మ్.
ఎంత పెద్ద ఎదురుగా మరి ఒక ఐదు వందల మంది కూర్చుని ఉన్నారు, ఆత్మ ఉందా బుద్ధ అని అడిగారు అనుకోండి, సైలెంట్గా కూర్చుంటే ఈ రోజు కాలంలో అయితే ఏమనుకుంటారు, ఈయనకి ఏ ఈయనకేం తెలియదేమో అనుకుంటారు.
ఓకే. తెలీదు.
ఫస్ట్ వచ్చేది అది.
మీరు తెలియ తెలియదు అని అనుకున్నా పర్వాలేదు, నేను మాత్రం దాని గురించి మాట్లాడాను.
మరి ఇదే జ్ఞానబోధ అంటే.
అది జ్ఞానం.
జ్ఞానం.
దేవుడు ఉన్నాడా అంటే మాట్లాడ్డా ఆయన, అంతే.
ఆ!
లేడు అని చెప్పలేదు ఎప్పుడు బుద్ధుడు.
ఓకే.
తర్వాత సమాధానం దేవుడు లేడు అనే విషయంలో సమాధానం చెప్పకపోబట్టి కొందరు అనుకున్నారు బౌ బుద్ధుణ్ణి అనుసరించే వాళ్ళు ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి లేడని వీళ్ళు రా అనుకున్నారు, వీళ్ళు రాసేసుకున్నారు.
వీళ్ళు రాసేస్తారు.
ఆయన నేనేమన్నా ఆయన ఉద్దేశం ఏమి అయి ఉండొచ్చు, ఇది ఎట్లా చెప్పినా వాడికి అర్థం కాదు కదా, వాడికే వాడు తెలుసుకుంటాడులే. జ్ఞానం అనేది వచ్చిన తర్వాత తనకే తాను తెలుసుకునే ఒక అనుభూతి దైవము. మనం పనిగట్టుకొని ఆ దైవం ఉన్నదా లేదా అనే విషయం గురించి మనం అనవసరంగా చర్చ చేయటం వేస్ట్ అని అనుకున్న వాటిల్లో ఆయన మాట్లాడలేదు. ఆత్మ ఉన్నదా లేదా అంటే ఉన్నది అన్నాడు అనుకోండి, ఎక్కడుంది చూపియండి అంటాడు. అదే వాడికే వాడు అనుభవం అనుభవించాడు అనుకోండి, వాడికి తెలుస్తుంది. అది అనుభవించే ఓపిక లేని వాడికి ఉట్టి సమాధానం చెప్పినా ఉంది అంటే లేదంటాడు, లేదంటే ఎందుకు లేదు, ఉన్నది లేకుండా మనం ఎక్కడ బ్రతికున్నాం అంటాడు. ఈ గోలే ఉంటుంది తప్ప అక్కడ జ్ఞానం షేర్ అవ్వదు. కాబట్టి అట్లాంటి విషయాల జోలికి నేను వెళ్ళను అని అన్నాడు. అలా మనం కొన్ని విషయాలకి సైలెంట్గా ఉండడం కూడా జ్ఞానంలో భాగమే.
అంతే,
కాబట్టి అనవసరపు విషయాలు వివాదము, రోజువారీ జీవితాల్లో కూడా వివాదం పెరుగుతుంది అనుకున్న దగ్గర సైలెంట్గా ఉండాలి. వాళ్ళు కుతంత్రాలు చేసి మనని ఒక మాట అని మన ద్వారా ఏదైనా మనం రెచ్చిపోవాలి, ఆవేశపడాలి అనే ఒక ఆలోచన వాళ్ళు పెట్టుకుని మనసులో మనల్ని రెచ్చగొట్టే మాటలు అంటున్నారు అనుకోండి, మనం సైలెంట్గా ఉండాలి. అది దానికి అదే పెద్ద యుద్ధం, శాంతి యుద్ధం. అది అలవాటు చేసుకోవటం చాలా ముఖ్యం జీవితంలో. అన్నిటికీ సమాధానాలు చెప్పనక్కర్లేదు. ఒక జ్ఞాని సమాధానం చెప్పకుండా కూర్చోవటం కూడా జ్ఞానంలో గొప్ప గొప్ప జ్ఞానాన్ని అర్థం.
గొప్ప విషయం.